ఒకప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పత్రికా స్వేచ్ఛ ఉండేది. ఈరోజు పత్రికా స్వేచ్ఛ లేదు. మీరు రాయాలనుకున్నది రాదు. అక్కడ వాళ్ళు ఉన్నారే పెద్దలు, వద్దు అని అంటారు. వాళ్ళు చెప్పింది రాయాల్సి వస్తుంది. కానీ ఒకప్పుడు రాస్తుంటే నాకు బాగా గుర్తుంది, ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారు ఉన్నప్పుడు ఇండియన్ ఎక్స్ప్రెస్ లో రాసేవాళ్ళు, మచ్చలు పెట్టి రాసేవాళ్ళు. నేను ఒకరోజు ప్రధానమంత్రిగా ఆయన ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆయన దగ్గర పోయి నేను కలిశాను. సార్ చూడండి సార్, వాళ్ళు పేపర్లో ఎట్ట రాస్తున్నారో సార్, మనం ఎట్ట సార్ అంటే ఆయన అనేవాడు, వాళ్ళు మనల గురించి రాయకుండా ఇంకెవరి గురించి రాస్తారయ్యా, రాసుకొని అనేవాడు. ఇప్పుడు రాసే దమ్ము ధైర్యం, మోడీ పైన రాసే దమ్ము ధైర్యం ఏ ఒక్క ఛానల్కి కానీ ఒక్క న్యూస్ పేపర్కి కానీ ఉంటే చెప్పండి, నేను వచ్చి పూలమాలేసి శాలువా కప్పుతా. పత్రికా స్వేచ్ఛ పూర్తిగా పోయింది. ప్రధానమంత్రి నాయన 11 సంవత్సరాల్లో ఒక్క రోజన్నా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడా అని నేను అడుగుతున్నా. ఎక్కడుంది ఆ పత్రికా స్వేచ్ఛ? అరుంధతి నక్షత్రం లాగా పెళ్ళైనప్పుడు చూపిస్తారు, అదిగో చూడు నక్షత్రాన్ని, ఆడ ఉండదు, కనపడదు. పత్రికా స్వేచ్ఛ తగ్గింది, అనుమానమే లేదు.